Audio Jungle.
అక్షర శాతంలో వెనుకబడ్డ కోస్గి మండలం మారుమూల ప్రాంతమైతే కానిస్టేబుల్ పోస్టుల్లో కోస్గి మండలంలో 12 మందికి పైగా కానిస్టేబుల్ పోస్టులను సాధించారు. శుక్రవారం మంగళగిరిలో డీజీపీ కార్యాలయం నందు హోంమంత్రి అనిత 6100 కానిస్టేబుల్ పోస్టుల ఫలితాలు విడుదల చేశారు. అయితే ఎంపికైన అభ్యర్థులకు సెప్టెంబర్ 1 నుంచి శిక్షణ ఇస్తామని తెలిపారు. 9 నెలల్లో వారికి పోస్టింగ్ ఇస్తామన్నారు. అందులో కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం నుండి కోస్గి నుండి Banosi Satyaraj APSP, Chintalageri Rajasekhar APSP, Durgineni Sriramulu civil, RV Shankar civil, Ravishankar civil, Hanumanthareddy Jampapuram నుండి ఏపీఎస్పీ ఉస్మాన్ ఘనీ, ఉమాశంకర్ ఏపీఎస్పీ, వందగల్ గ్రామం నుండి రాజశేఖర్ ఏపీఎస్పీ, కూల్మాన్పేట గ్రామం నుండి ఏపీఎస్పీ బండారి చిన్నతాయన్న, దిద్ది గ్రామం నుండి కురవశేఖర్ సివిల్, సజ్జలగూడెం గ్రామం నుండి ఏపీఎస్పీ మహాలింగ, అగసనూరు గ్రామం నుండి బారికి శ్రీధర్ ఏపీఎస్పీ ఎంపికైనట్టు హోంమంత్రి అనిత వెల్లడించారు. దీంతో ఆయా గ్రామాల్లో కుటుంబ సభ్యులతో పాటు ప్రజలు మండలంలో ఎంపికైన వారిని ప్రశంసించారు. అయితే వారి కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల మేరకు రెక్కాడితే కాని డొక్కాడని కుటుంబాలు మావి అన్నారు. రోజువారీ కూలీలుగా సుదీర్ఘ ప్రాంతాలకు వలస కూలీగా వెళ్తామన్నారు. వ్యవసాయ పనులు చేస్తామంటున్నారు. మాకు ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ మా పిల్లలను మా రెక్కల కష్టంతో చదివించామన్నారు. ఈరోజు కానిస్టేబుల్ పోస్టులను సాధించడం మాకు ఎంతో గర్వకారణమని వారు తెలిపారు.